ఇక ఇటీవల మనకు పాకిస్తాన్కు మనకు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా యుద్ధం అనేది మొదలైపోతుందని మనందరం కూడా అనుకున్నాం. మరి యుద్ధము దాదాపు మొదలైనట్లే అని చెప్పి అనుకున్నటువంటి తరుణంలో మనకు మన అంటే ఈ యొక్క అణు దాడులతో ఇబ్బంది పడకూడదు సాధారణ ప్రజలు అని చెప్పేసి మనకు ఇందులో అంటే పాకిస్తాన్కు మనకు మధ్యలో అమెరికా ఎంటర్ అయ్యి మనకి ఇక్కడ మధ్యవర్తిత్వం చేసి ఇక్కడ మన యుద్ధాన్ని ఆపడం జరిగింది. మరి కాల్పుల విరమణకు సీజ్ ఫైర్కి పాకిస్తాన్ ఇండియా రెండు కూడా ఒప్పుకోవడంతో మనకు ఈ వివాదం సద్దుమణిగిందని చెప్పి మనందరం కూడా అనుకున్నాం. మరి ఆ కాల్పుల విరమణకు అంగీకరించిన తర్వాత కూడా పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళ దొంగ బుద్ధిని మరొకసారి బయటపెట్టి మనకు బార్డర్లో, మన జమ్మూ కాశ్మీర్ దగ్గర బార్డర్లో వాళ్ళు దాడి చేయడం జరిగింది డ్రోన్లతో మళ్ళీ కూడా. మరి ఎప్పటికప్పుడు మన సైన్యం అప్రమత్తంలో ఉంది, మన ఆర్మీ అప్రమత్తంగా ఉండి వాళ్ళ దాడులను తిప్పికొడుతూ కూడా వచ్చి రావడం జరిగింది. మరి చిత్తుగా ఓడించాం పాకిస్తాన్ అని చెప్పేసి నిన్న మన ప్రధాని మోదీ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ఆయన కొన్ని కీలక విషయాలను పంచుకున్నారు. మరి ఈరోజు త్రివిధ దళాలతో కూడా ఐఏఎఫ్ క్యాంప్లో కూడా ఆయన పాల్గొనడం జరిగింది. ఇక త్రివిధ దళాలతో కూడా మంత్రి, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు కూడా భేటీ కావడం జరిగింది. మరి ఈ సమీకరణాలన్నీ కూడా బాగున్నాయి. మరి యుద్ధాన్ని తాత్కాలిక వాయిదా మాత్రమే అని చెప్పారు. మళ్ళీ కూడా పాకిస్తాన్ ఏదైనా కూడా వాళ్ళు కనుక అటాక్ చేస్తే, లేకపోతే వాళ్ళ దొంగ బుద్ధిని కనుక ప్రదర్శిస్తే తప్పకుండా ఈసారి పాకిస్తాన్ని లేకుండా చేస్తామని చెప్పి కూడా మోదీ గారు స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చారు. మన ప్రధాని మోదీ గారు పాకిస్తాన్కి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చారు. ఇక పాకిస్తాన్ వాళ్ళు కాళ్ళ మీద పడితేనే మనకి ఇక్కడ మనం కాల్పుల విరమణకు కానీ ఈ యుద్ధానికి విరమణకు కానీ మనం ఒప్పుకున్నాం, అంతే తప్ప మన సైనికులైతే చాలా అద్భుతంగా పోరారు పోరాడారు. మనం ఉగ్రవాదాన్ని మాత్రమే అంతం చేస్తున్నాం, పాకిస్తాన్ పౌరులను ఎక్కడా కూడా మనం ఇబ్బంది పెట్టలేదు ఇప్పటి వరకు కూడా. పాకిస్తాన్లో ఉన్నటువంటి తొమ్మిది ఉగ్ర స్థావరాలపైన మనం దాడి చేసి చాలా చక్కగా మన సైనికులు, మన వాళ్ళు, మన ఆర్మీ వాళ్ళు పోరాడి మనకు ఇబ్బంది లేకుండా చేశారని చెప్పి మోదీ గారు మనకు వాళ్ళని కొనియాడడం జరిగింది, మన ఆర్మీ పౌరులందరినీ కూడా. మరి ఇట్లా ఎన్నో విషయాల్లో ఆయన రాత్రి ప్రెస్ మీట్ పెట్టి సుదీర్ఘంగా ఈ పాకిస్తాన్ అంశం పైన మనకు మాట్లాడడం జరిగింది. మరి యుద్ధం చేయాలంటే చాలా పెద్ద విషయం కాదు. పాకిస్తాన్ వారం రోజులు కూడా యుద్ధంలో నిలవలేదు సక్రమంగా. పాకిస్తాన్ కాళ్ళ మీద పడి ఆపేయండి అని చెప్పేసి వాళ్ళు కాళ్ళ మీద పడి అడుక్కుంటేనే ఈ యొక్క కాల్పుల విరమణకు కానీ, సీజ్ ఫైర్కి కానీ, లేకపోతే ఈ వార్కి కానీ ముగింపు పలకడం జరిగింది అని చెప్పేసి మోదీ గారు చెప్పడం జరిగింది. ఎంతోమంది జవాన్లను, మన వాళ్ళను, మన ఆర్మీ సిబ్బందిని వాళ్ళు పొట్టన పెట్టుకున్నారు. ఇక పాకిస్తాన్ కూడా మా వాళ్ళు, మా ఆర్మీ సిబ్బంది పదకొండు మంది చనిపోయారని చెప్పి కూడా తాజాగా చెప్పింది. అయినా కూడా పాకిస్తాన్ చెప్పేటువంటి అబద్ధాలు అనుకోండి, అంతా కూడా దొంగ దొంగ వేషాలన్నీ వేస్తుంటుంది పాకిస్తాను, దొంగ బుద్ధిని చేస్తుంది, మోసంతో కొడతారు వాళ్ళు. నిజాయితీగా ఎదురుగా నిలబడి మనతో పోరాడేటువంటి శక్తి లేదనమాట పాకిస్తాన్కి. మరి ఇట్లా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రధాని మోదీ గారు రాత్రి సుదీర్ఘంగా మాట్లాడి మన భారత ఆర్మీని కొనియాడి మన వాళ్ళందరికీ కూడా ధైర్యం చెప్పారు. ఏం వచ్చినా కూడా చూసుకుందాం, ఇక్కడ ఇప్పుడు ఇది తాత్కాలికం మాత్రమే, ఆపరేషన్ సింధూర్ చేశాం సక్సెస్ అయింది, operation Sindoor two point O చేశాం చాలా సక్సెస్ అయింది, ఇక ఆపరేషన్ త్రీ పాయింట్ ఓ జరగబోతున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క కాల్పుల విరమణకు ఒప్పందం కుదిరి మనకు ప్రభుత్వం అయితే ఇక్కడ ఒప్పందాన్ని అంటే దీని ప్రకారం విరమించుకోవడం జరిగింది. ఇక ఇప్పుడు మనకు బార్డర్లో కూడా పరిస్థితులు తాజాగా ఉన్నాయని చెప్పి, అంటే అన్నీ కూడా సర్దుమణిగా ఈ పరిస్థితి తాజా పరిస్థితి అయితే వచ్చిందని చెప్పి కూడా మనకు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి మొత్తానికైతే కాల్పుల విరమణ అయితే అయింది, పాకిస్తాన్ మన ముందు చిత్తుగా ఓడిపోవడం జరిగిందని చెప్పి కూడా ప్రధాని మోదీ గారు అయితే స్పష్టం చేశారు. ఇక సిబ్బందిని కలుస్తూ ఉన్నారు ఆయన, మన ఆర్మీ సిబ్బందితో ఆయన కలిసి వాళ్ళకు వాళ్ళని చాలా పొగుడుతూ ఉన్నారు, వాళ్ళకి మనకు అన్నీ కూడా చేస్తూ ఉన్నారు మోదీ గారు. మరి మన రక్షణ వ్యవస్థ ఎంత బలమైందో ఒకసారి మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ ఒక్కసారిగా మనం దాడులు చేస్తుంటే, అంటే పాకిస్తాన్ను చైనా సపోర్ట్తో ఎటువంటి ఆయుధాలను ప్రయోగించినా కూడా వాటిని గాల్లోనే మన వాళ్ళు అడ్డుకోవడం జరిగింది. మరి మన ఇండియాలో పడకముందే వాటిని అడ్డుకోవడం జరిగింది, గాల్లోనే వాటిని నిర్వీర్యం చేయడం జరిగింది. మన ఎంత సిస్టమ్ మనం డెవలప్ చేసుకున్నామో అంటే మనకు బడ్జెట్లో కూడా ఈ యొక్క రక్షణకు కొన్ని కోట్ల రూపాయలను ఇటీవల మన మోదీ గారు ప్రకటించడం జరిగింది. మరి ఇట్లా అధునాతనిక సాంకేతికం ద్వారా అంటే రష్యా ద్వారా మనం కొన్ని మిసైల్స్ను వాటన్నిటిని కూడా మనకు తీసుకుని మనం దిగుమతి చేసుకుని చాలా బాగా మనం పోరాడడం జరిగింది పాకిస్తాన్ పైన. మరి అణుయుద్ధం మొదలవుతుంది, ఇక పాకిస్తాన్ను స్వాధీనం చేసుకోవడమే అనుకున్నటువంటి నేపథ్యంలో మరి సీజ్ ఫైర్ జరిగి మనకి ఇక్కడ ఇరు దేశాలు కూడా శాంతి చర్చలకు మొగ్గు చూపాయన్నమాట. మరి ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో ఏంటో, మరి మరి పాకిస్తాన్ ఎప్పుడు తన దొంగ బుద్ధిని బయటపెడుతుందో తెలియదు. అయినా కూడా మన వాళ్ళంతా కూడా అప్రమత్తంగా ఉంటారు. ఇక మోదీ గారి డైరెక్షన్లో మన దేశం చాలా బాగుంటుందని చెప్పి కూడా అందరూ కూడా చెప్తూ ఉన్నారు. మరి ఈ విధంగా మన వాళ్ళు కూడా ఇప్పటికీ కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఎందుకంటే పాకిస్తాను కాల్పుల విరమణ అని చెప్పి ఒప్పుకుని మళ్ళీ కూడా వెంటనే కూడా కాల్పులు జరిపారు బార్డర్లో. చాలామంది అమాయకుల ప్రాణాలు పోయాయి ఇక్కడ. ఇట్లా పాకిస్తాన్ ఎప్పటికప్పుడు ఈ చైనా దీన్ని అవకాశంగా తీసుకుంటుంది. ఇప్పుడు చైనా దీన్ని అవకాశంగా తీసుకుని మనకు పాకిస్తాన్తో చేయి కలిపింది. ఇప్పటికే పాకిస్తాన్తో చేయి కలిపి మన పైన దాడులకు పురిగొల్పింది. మరి వాళ్లకు చైనా రాకెట్లు కానీ ఇట్లాంటివి మిసైల్స్ కానీ మనకి ఇచ్చింది పాకిస్తాన్ వాడికి. మరి వాళ్ళకి ఇచ్చినా కూడా వాళ్ళంతా కూడా మన ఇండియన్ రక్షణ వ్యవస్థ ముందు అవి ఏవి కూడా పనిచేయలేదు, పటాపంచలు అయిపోయి మన వాళ్ళంతా కూడా చాలా సేఫ్గా మనము ఇక ఈ ఈ వారు జరిగినా కూడా మనకి ఎటువంటి నష్టం, తాత్కాలిక నష్టంతో మనం బయటపడడం జరిగింది. మరి పాకిస్తాన్లో మా ఆర్మీ సిబ్బంది కూడా పదకొండు మంది చనిపోయారని చెప్పి అధికారికంగా పాకిస్తాను మనకు ప్రకటించింది. ఎంతవరకు నిజమో మరి ఇది అబద్ధాలు ఉంటాయి పాకిస్తాన్ అన్నీ కూడా. మరి మొత్తానికైతే ప్రస్తుత పరిస్థితులన్నీ కూడా తాజాగా ఉన్నాయి. మరి అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఇక గతంలో ఎయిర్పోర్ట్లన్నీ కూడా మూసివేశారు, ఆ ఎయిర్పోర్ట్లన్నీ కూడా మళ్ళీ ఓపెన్ అయ్యాయి. మన ఇండియాలో అయితే ప్రస్తుత పరిస్థితి తాజాగా ఉంది. మరి మోదీ గారు రాత్రి మాట్లాడుతూ మీరు సిద్ధంగా ఉండండి, ఎప్పుడు ఏదైనా జరగచ్చు, మరి యుద్ధం తాత్కాలిక విరామం మాత్రమే, ఆపరేషన్ సింధూర్తో మనకు మన ఆడబిడ్డల ఉసురు వాళ్ళకు తగిలింది, మరి ఆపరేషన్ సింధూర్తో ఇవన్నీ కూడా వాటన్నింటినీ వారికి అందరికీ కూడా బాగా బుద్ధి గుణపాఠం చెప్పడం జరిగిందని చెప్పి మోదీ గారు చాలా ఎమోషనల్గా ఆయన మాట్లాడడం జరిగింది. ఇక ప్రపంచ దేశాలని యుద్ధంతో ఈ ఆపరేషన్ సింధూర్తో మన వైపు చూడడం జరిగింది. ప్రపంచ దేశాలన్నిటికీ కూడా మన సత్తా ఏంటో తెలిసింది, మన భారత్ సత్తా ఏంటో. కాబట్టి ఇక్కడ అన్నీ కూడా మనకు అన్ని దేశాలు కూడా సపోర్ట్ చేసాయి. మరి ఒక చైనా వీళ్ళు తప్ప కొన్ని ఒక రెండు మూడు దేశాలు తప్ప మనకు పాకిస్తాన్కి ఎవరు కూడా సపోర్ట్ చేయలేదని చెప్పారు. ఇక మనకు ట్రంప్ గారు కూడా యుద్ధాన్ని నేనే ఆపేశాను, యుద్ధాన్ని నేనే సమన్వయం చేశాను, ఇక్కడ ఆ రెండు దేశాల మధ్య నేను ఒప్పందం చేశానని చెప్పి ఆయన గొప్పగా చెప్పుకుంటూ ఉన్నారు. మరి అలాగే నేను వాణిజ్య సంబంధాలను మరింత బలోపేతం చేస్తాను పాకిస్తాన్ ఇండియాతో అని చెప్పి కూడా చెప్పడం అయితే జరిగిందన్నమాట. మరి మొత్తానికైతే యుద్ధం ఆగిందనే చెప్పుకోవచ్చు. మన వాళ్ళు పాకిస్తాన్ చిత్తుగా ఓడించాం మనం, దీన్ని మనం ఘనంగా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి మన ఇండియన్ ప్రభుత్వం, మన భారత ప్రభుత్వం పదకొండు రోజుల పాటు కూడా ఈ ఆపరేషన్ సింధూర్ సెలబ్రేషన్స్ చేసుకోవాలని చెప్పి కూడా మనకు నిర్ణయించడం జరిగింది. మరి దీనికి సంబంధించినటువంటి ప్రణాళికలు కూడా వేస్తూ ఉన్నారు. మొత్తానికైతే మనం పాకిస్తాన్ చిత్తుగా ఓడించి మనకు ఈ యొక్క జరిగినటువంటి కొద్ది యుద్ధంలో కూడా మనదే పైచేయిగా ఉంది, మనదే విజయం. మొత్తానికి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదన్నా దయచేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నల్లకలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం ఈ కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఎక్కడ ఏం జరిగినా కూడా క్షణాల్లో మీ ముందుకు నేను తీసుకొస్తాను.